Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి చాలామందికి ఉషా ఫోర్ ఫిఫ్టీ ఈ తీసుకొనా ఫైవ్ ఫిఫ్టీ ఈ తీసుకొనా, ఈ రెండు డౌట్స్ ఉన్నాయి. ఫస్ట్ ఈ డౌట్స్ అయితే క్లియర్ చేస్తాను. ఉషా ఫోర్ ఫిఫ్టీ ఈలో అయితే లెఫ్ట్ సైడ్ రెండు పార్ట్లు జాయింట్ చేయాలి. ఇటు ఒక పార్ట్ అనుకోండి, దీనిపైన ఇంకా అంటే మనకి ఇక్కడ ఎయిట్ అండ్ హాఫ్ మాత్రమే వస్తుంది ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్క డిజైన్ నైన్ వస్తుంది, ఒక్కొక్క డిజైన్ సెవెన్ అండ్ హాఫ్ వస్తుంది. అంటే డిజైన్ బ్రాడ్ని బట్టి డిజైన్ సైజ్ తగ్గుతుంది. ఈ సైజ్ తగ్గినప్పుడు మరి మనకి ఇంకా పెద్దది కావాలి కదా, టెన్ అండ్ హాఫ్ వరకు కావాలి కదా. ఈ టెన్ అండ్ హాఫ్ ఇక్కడ eight and eight and half ఇచ్చింది అనుకో, ఇంకా మనకి ఇంకా వన్ అండ్ హాఫ్ కావాలి. ఈ వన్ అండ్ హాఫ్ జాయింట్ చేయాలి. ఈ జాయింట్ సపరేట్గా ఇస్తాడు. ఇలా అక్కడ ఒక జాయింట్ చేయాలి, అప్పుడు మనకి లెఫ్ట్ అనేది రెడీ అవుతుంది. అదే ఫైవ్ ఫిఫ్టీ ఈలో అయితే మనకు రావడం రావడంతో మనకి నైన్ అండ్ హాఫ్ వస్తుంది. నైన్ అండ్ హాఫ్ మనం దీంట్లోని కొన్ని డిగ్రీస్ ఉంటాయి, ఆ డిగ్రీస్ పెంచుకుంటే మనకి ఎంత పొడవు కావాలంటే అంత పొడవు, ఎంత వెడల్పు కావాలంటే అంత వెడల్పు మనం మిషన్లోనే సెట్టింగ్ చేసుకోవచ్చు. ఈ ఫోర్ ఫిఫ్టీ ఈ అయితే మాత్రం జాయింట్లు అనేది మాత్రం ప్రతీది జాయింట్ చేయాలి. ఒక హ్యాండ్ హెవీ వర్క్ చేయాలనుకోండి, ఇక్కడ నుంచి ఇంతవరకు హ్యాండ్ హెవీ వర్క్ చేయాలనుకో, అప్పుడు మనం దీంట్లో ఒక హాఫ్ భాగం ఇస్తాడు, ఇదొక భాగం ఇదొక భాగం, రెండు భాగాలు మనం జాయింట్ కలపాలి. ఈ జాయింట్లు కలపలేము, మాకు చాలా టైం వేస్ట్ అయిపోతుంది అని అనుకుంటే మాత్రం ఫైవ్ ఫిఫ్టీ ఈ మిషన్ తీసుకుంటేనే బెస్ట్. ఎందుకంటే ఫైవ్ ఫిఫ్టీ ఈలో మనకి మొత్తం హ్యాండ్ అనేది కంప్లీట్గా వచ్చేస్తుంది వర్క్. ఒక్కసారి ఫ్రేమ్ పెట్టామంటే కంప్లీట్గా వర్క్ అనేది చేసేస్తుంది. అదే ఫోర్ ఫిఫ్టీ ఈలో అనుకో, రెండు పార్ట్ల కింద మనం వర్క్ చేయవలసింది. హ్యాండ్ రెండు పార్ట్ల కింద చేయాలి. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వచ్చింది కాకుండా దీని జాయింట్లు ఇక్కడ ఒక జాయింట్ ఇక్కడ ఒక జాయింట్, మొత్తం నాలుగు జాయింట్లు కంపల్సరీ కలపాలి. ఇంకొకటి, ఈ రెండు జాయింట్లు సరిగ్గా కొంచెం ఎగుడు దిగుడు ఇలా వచ్చినా కొంచెం ఎగుడు దిగుడు ఎలా వచ్చినా పర్వాలేదేమో, కానీ ఇక్కడ జాయింట్ అతుకుతుంది చూడండి, అదే పక్కకి వెళ్ళినా కూడా అందం పోతుంది. అందు గురించి ఉషా ఫోర్ ఫిఫ్టీ ఈ కన్నా ఫైవ్ ఫిఫ్టీ ఈ తీసుకోవటం మంచిదని నేను అంటున్నాను. నేను ఉషా ఫోర్ ఫిఫ్టీ అన్ని జాయింట్లే అండి. ఇంకొకటి ఫైవ్ ఫిఫ్టీ ఈకి ఫోర్ ఫిఫ్టీ ఈకి తేడా ఏంటి అని అడుగుతారు చాలామంది. నేను ముందుగానే చెప్తున్నాను, ఫైవ్ ఫిఫ్టీ ఈకి ఫోర్ ఫిఫ్టీ ఈకి తేడా ఏంటంటే ఇది కొంచెం తక్కువ రేటు, అది కొంచెం ఎక్కువ రేటు. దీనికి దానికి ఒక థర్టీ థౌజండ్ కానీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ కానీ తేడా ఉండొచ్చు. ఇది వన్ ల్యాక్ అనుకోండి, అదైతే వన్ ఫిఫ్టీ ఉంటుంది, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ ఉండొచ్చు అలా అనమాట. అంటే దానికి దీనికి అంటే ఒక ఫిఫ్టీ ట్వంటీ ఫైవ్ థర్టీ ఆ రేంజ్ ఆ రేంజ్లో ఉంటుంది అనమాట తేడా. ఇంకొకటి ఆ కుట్టుకి ఈ కుట్టుకి తేడా ఏమి ఉండదండి. Usha four fifty E five fifty E ఒకేలా ఉంటుంది వర్క్. ఫైవ్ ఫిఫ్టీ ఈకి ఫోర్ ఫిఫ్టీ ఈకి కూడా జరీ అనేది వాడచ్చు. ఇంకొకటి అవుట్ లైన్ మాత్రమే జరీ వాడాలి, బూటెస్కి జరీ వాడాలి అంతే. కంప్లీట్గా వర్క్ అనేది జరీలా చేయలేం, ఎందుకంటే ప్రాబ్లం వస్తుంది, పదే పదిగా తెగిపోతూ ఉంటుంది అంతే. మనకు ఓపిక ఉంటే కంటిన్యూ వర్క్ చేయాలని అనుకుంటే కనుక తెగినప్పుడల్లా దారం ఎక్కించుకుంటూ ఉంటే సరిపోతుంది. Five fifty E four fifty E zari అనేది కంప్లీట్గా వర్క్ చేయొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే దానికి దీనికి జాయింట్లు ప్రాబ్లం. దీనికి నాలుగు జాయింట్లు వస్తే దానికి రెండే జాయింట్లు వస్తాయి అంతే. దీనికి దానికి ప్రైజ్ అంటే ఇరవై ఐదు ముప్పై ఐదు నలభై ఐదు. ఇప్పుడు రేట్ ఎంత ఉందో నాకు తెలీదు. దా ఫోర్ ఫిఫ్టీ కన్నా ఫైవ్ ఫిఫ్టీ రేట్ ఎక్కువ. ఇంకొక విషయం ఏమిటంటే మనం బిజినెస్ పరంగా ఏ మిషన్ తీసుకోవాలి అని అడిగితే కనుక ఫైవ్ ఫిఫ్టీ ఈ మిషన్ తీసుకుంటే బెస్ట్. ఈ ఫోర్ ఫిఫ్టీ ఈ అనేది మాత్రం టైం సేవ్ అవ్వదు. ఇది ఫోర్ ఫిఫ్టీ ఈ బిజినెస్ పరంగా మనం టైం అయితే మాత్రం ఎక్కువ టైం తీసుకుంటుంది. ఫోర్ ఫిఫ్టీ ఈ అనుకో, ఫోర్ ఫైవ్ ఫిఫ్టీ ఈ అనుకో టైం అంతా ఎక్కువ తీసుకోదు, ఎందుకంటే లెఫ్ట్ రైట్ రెండే కదా, ఇదైతే నాలుగు జాయింట్లు కదా, అందుకు టైం ఎక్కువ తీసుకుంటుంది. బిజినెస్ పరంగా కావాలనుకుంటే కనుక ఫైవ్ ఫిఫ్టీ ఈ మిషన్ మాత్రమే తీసుకోండి, రెండు వర్కులు ఒకటే. ఇంకొకటి టైం పర్వాలేదు సేవ్ చేసుకోగలుగుతాము అని అనుకుంటే Usha four fifty Usha four fifty అనేది మాత్రం కొనుక్కోవచ్చు, ఎందుకంటే ఇది కొంచెం తక్కువ రేటు కాబట్టి. ఏదో ముప్పై ఐదో నలభైయో ఎంతో కొంత అయితే ఇది తక్కువ ఉంటుంది ఫైవ్ ఫిఫ్టీ ఈ కన్నా. ఇంకొక విషయం ఏమిటంటే ఒక్కసారి జాయింట్లు కరెక్ట్గా మనం గ్రాఫ్ పేపర్ పెట్టి జాయింట్లు కరెక్ట్గా మనకు ఒక్కసారి పదే పదిగా ఆ దృష్టి అనేది ఒక్కసారి పెట్టామంటే ఇంకా ఫోర్ ఫిఫ్టీ ఈ మిషన్ మీద ఎక్కడ ఏ జాయింట్లు అయినా సరే అలవాటుగా కలిపేయచ్చు. ఇంకొక విషయం ఏంటంటే జాయింట్లు కలపడం వలన కూడా చాలామందికి విసుగు అనేది వచ్చేస్తుంది. నేను వచ్చా ఫోర్ ఫిఫ్టీ ఈ నుంచి పెద్ద మిషన్కి వెళ్ళాను. హెచ్ఎస్డబ్ల్యూ పెద్ద మిషన్ తీసుకున్నాను, twenty by thirty two frame పెద్ద మిషన్ తీసుకున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఎందుకు ఆ మిషన్ తీసుకున్నాను, ఈ మిషన్ ఎందుకు పక్కన పెట్టేశాను అని అంటే కనుక కంప్లీట్గా అంటే ఫ్లవర్స్ గోల్డే కావాలంట, సిల్వర్ లీవ్స్ కావాలంట, ఇలాగా అడుగుతున్నారని కంప్లీట్గా ఈ మిషన్ అయితే చేయదు. నాకు కూడా అంత ఓపిక అనేది లేదు. అందు గురించి ఫైవ్ ఫిఫ్టీ హెచ్ఎస్డబ్ల్యూ పెద్ద మిషన్ తీసుకున్నాను. ఈ ఫోర్ ఫిఫ్టీ ఈ మిషన్ మీద కంప్లీట్గా అయితే మాత్రం ఎంత ఓపిక ఉన్నా కూడా చెయ్యలేము. పెద్ద మిషన్ మీద అయితే ఒక్కసారి ఫ్రేమ్ బిగించేసామంటే లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి ఒక్కసారి వచ్చేస్తుంది, ఫ్రంట్ కూడా వచ్చేస్తుంది, హ్యాండ్స్ టూ టైమ్స్ వచ్చేస్తాయి. ఇదొక రెండు సార్లు, అదొక రెండు, ఇదొకసారి అదొకసారి, అంటే బ్యాక్ ఫ్రంట్ ఒకసారి, హ్యాండ్స్ ఒకటి, హ్యాండ్స్ రెండు కలిపి ఒకసారి, టూ టైమ్స్ ఫ్రేమ్ మారుస్తుంటే ఈజీగా వర్క్ అయిపోతుంది. గోల్డ్ ఫ్లవర్స్ లీవ్స్ మొత్తం అవుట్లైన్ బూటాస్ మనకి ఏది కావాలంటే అది కంప్లీట్గా వర్క్ చేసి అయితే ఇచ్చేస్తుంది. ఉషా ఫోర్ ఫిఫ్టీ అయితే మాత్రం ఇది ఇది తీసుకోవడం వలన నాకు ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే దీనివలన నాకు ఆ మిషన్ తొందరగా ఆపరేట్ చేయడం అనేది వచ్చేసింది. అందు గురించి ఈ మిషన్ తీసుకోవడం వలన ఒక ప్లస్ పాయింట్ అనేది చెప్తున్నాను. ఈ మిషన్ తీసుకోమని నేనైతే చెప్పనండి, ఫైవ్ ఫిఫ్టీ ఈ మిషన్ మాత్రం తీసుకోమని చెప్తాను. మీకు బడ్జెట్ ఉంటే ఆ పెద్ద మిషన్ కూడా వెళ్ళిపోవచ్చు. ఈ మిషన్ ఫస్ట్ ఎలాగా ఆన్ చేయాలి, దీని గురించి డీటెయిల్స్ ఇవన్నీ కూడా తర్వాత వీడియోలో ఖాళీగా ఉన్నప్పుడు ఒక్కొక్క వీడియో ఈ మిషన్ ఎలా వాడాలి అని చాలామందికి మిషన్ కొనుక్కొని పక్కన పెట్టని వాళ్ళు చాలామంది ఉండ ఉండొచ్చు. కొన్ని కొన్ని తెలియక భయపడుతూ వాడకుండా పక్కన పెట్టే వాళ్ళు కూడా చాలామంది ఉండొచ్చు. ఈ మిషన్ గురించి ఇంత కూడా మనం భయపడిన అవసరం లేదండి. ఇది ఎంత డబ్బు పెట్టి కొన్నామంటే భయపడవలసిన పని ఏంటండి? ఎందుకు రిపేర్ వస్తుంది? రిపేర్లు అనేది రావు. దీనివలన మనకు ప్రాబ్లమ్స్ ఏమీ రావండి. మనం ఏదైనా ఒక ఒక అడుగు ముందుకేస్తేనే ఏదైనా చేయగలుగుతాం. నేను చెప్పడం అయితేనే నేను చెప్పడం అయితేనే ఇంకొక విషయం ఏంటంటే ఫస్ట్ మనం మిషన్ ఎలా ఆన్ చేస్తాము, దానికి మనం ఏం థ్రెడ్స్ వాడతాము, ఫ్రేమ్ ఎలా పెట్టుకోవాలి, జాయింట్లు ఎలా కలుపుకోవాలి, ఏ థ్రెడ్స్ ఏ ఏ కలర్కి ఏ థ్రెడ్స్ వాడాలి, అంటే ఏ డిజైన్కి ఏ కలర్ థ్రెడ్స్ వాడాలి, ఇవన్నీ కూడా ఒక్కొక్క వీడియోలో నేను ఖాళీగా ఉన్నప్పుడు వీడియో తీసి అయితే పెడతానండి. ఓకేనా? మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను నేను. ఈరోజు వీడియో అయితే మాత్రం కొనుక్కునే వాళ్ళ గురించి, బిజినెస్ చేసే వాళ్ళ గురించి, జెరీ వాడడం జెరీ గురించి ఈ మూడు పాయింట్లు క్లియర్గా మీకు చెప్పడం అయితే జరిగింది. రేపటి నుంచి వీడియోలో అయితే మాత్రం ఫస్ట్ మిషన్ ఎలా ఆన్ చేస్తారు, ఎలా రన్ చేయాలి అనేది క్లియర్గా మీకు చెప్తానండి. ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో మాకు పెట్టండి. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.